ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వంతెన విషయంపై స్పందించి మొన్న ఆగస్టు తొమ్మిదవ తేదీన జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ వంతెన పెండింగ్ పనులు పూర్తి చేసి నాగావళి అవతల ప్రజలకు భరోసా కూడా ఇవ్వడం జరిగిందని, ఏదేమైనా వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన ఈ వంతెనకి సంబంధించిన నిధులు విడుదల చేసి ఈ వంతెన పెండింగ్ పనులు పూర్తి చేసి అటు తొమ్మిది పంచాయతీ ప్రజలకు భరోసా కల్పించాలని, అలాగే నదిలో నీటి ప్రవాహం తక్కువగా ఉండడం వల్ల అధికారులు పర్యవేక్షణలో అత్యవసర పరిస్థితుల్లో మరబోట్లను నాగావళి నదిలో నడిపే విధంగా అనుమతి ఇవ్వాలని ఈ సందర్భంగా అధికారులకి సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు శివుని నాయుడు పాల్గొన్నారు.
మన్యం జిల్లా కొమరాడ మండలం ఈరోజు దేవకొండ పంచాయతీ పూర్ణపాడు గ్రామం వద్ద నాగావళి నది వైపు నుండి మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇదే దీనికి కొమరాడ మండలంలో ముప్పై ఒక పంచాయతీల్లో తొమ్మిది పంచాయతీలకు అత్యవసరమైన పూర్ణపాడు లాభేసి వంతెన రెండు వేల ఆరులో ప్రారంభించారు. నేటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. నలభై శాతం పనులు అవని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు నాగావళి అవతల తొమ్మిది పంచాయతీల ప్రజలు అడుగడుగు వేదన, అడుగడుగున ఆర్థిక ఇబ్బందులు, అనేక కష్టాలు విపరీతంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు చూసుకుంటే ఈరోజు ఆదివారం, ఆదివారంతో తమ పిల్లల యువతల నాగావళి యువతల వైపు హాస్టల్లో చదువుతున్న తల్లిదండ్రులు ప్రతి ఆదివారం వచ్చి చూసుకునే పరిస్థితి ఉంది. అలాగే నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కునే పరిస్థితి ఉంది. ఈరోజు గుమ్మడ సంత, కూనేరు సంత, గుమ్మడ సంతకు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఈ ఈ నెల సెప్టెంబర్ నెల ఆరు, ఏడు, ఎనిమిదో తేదీలో భారీ తుఫాన్ అని చెప్పి ఈరోజు ప్రభుత్వం ప్రకటించడంతో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు శ్యామ్ ప్రసాద్ గారు స్పందించి రెవెన్యూ సిబ్బందికి అలాగే పోలీస్ సిబ్బందికి ఈరోజు కొమరాడ మండలంలో కొట్టు కానీ ఇక్కడ పూర్ణపాడు వద్ద కానీ మరబోట్లు మరబోట్లు ఇచ్చే పరిస్థితి ఉంది. మరబోట్లు కూడా గత మూడు రోజులు కూడా నిలుపుదల చేయమని చెప్పి రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది చెప్పడంతో ఈరోజు కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితి. మేమన్నది ఏంటంటే ఒకవేళ వర్షాలు ఒరిసాకి విపరీతంగా పడితే ఉధృతంగా ఈ నాగావళి వచ్చే పరిస్థితి ఉంది. గతంలో ఇంతవరకు నీరు వచ్చే పరిస్థితి, ఆ టైంలో కూడా పడవ వేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు కొంతమంది నడిచి వెళ్తారు అంటే ఇక్కడికి మొల దగ్గరికి నీరు వచ్చే పరిస్థితి. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు గారు ముందే చర్యలు తీసుకోవడం చాలా శుభపరిణామం. ఇలాంటి సందర్భంలో అత్యవసర పరిస్థితులు ఈరోజు యువతలు రావడానికి వైద్యం కానీ, పిల్లలు చూసుకోవడానికి కానీ, నిత్యావసరాలు కొనుక్కోవడానికి రావాల్సిన పరిస్థితులు ఈరోజు అధికారుల పర్యవేక్షణలో ఒకటి రెండు ట్రిప్పులు ఈరోజు ఈ నీరు పెద్దగా లేదు, ఇక్కడికి వస్తుంది కాబట్టి ఒక ట్రిప్పులు కూడా వచ్చే విధంగా ఈరోజు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా ఈ పూర్ణపాడు లాభేసి వంతెన పద్దెనిమిది సంవత్సరాలుగా ఇలాగా నిరుపయోగంగా ఉండడం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ఈ పూర్ణపాడు లాభేసి వంతెన గురించి ఈ స్థానిక ఎమ్మెల్యే గారు తోయక జగదీశ్వరి మేడం గారు సీఎం గారి కలనం, సీఎం గారు వెంటనే స్పందించి మొన్న ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ వంతెన కడతామని చెప్పారు. ఆ దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మేము చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే ఈ ప్రపంచ ఆదివాసీ దినం చెప్పారో ఆ దిశగా వెంటనే ఈ పూర్ణపాడు లాభేసి పెండింగ్ పనులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకొని తొమ్మిది పంచాయతీల ప్రజలకి భరోసా కల్పించాలని చెప్పి కోరుతున్నాం.